స్వతంత్ర సమరయోధులు భగత్ సింగ్ పేరు పొరుగుదేశం పాకిస్తాన్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఒక రిటైర్డ్ మిలిటరీ అధికారి ఆయనను దారుణంగా అవమానిస్తూ చేసిన వ్యాఖ్యలు గతంలో కలకలం రేపాయి. ఇది కాస్త కోర్టు వరకు వెళ్ళింది. దీంతో ఎటూ తేల్చుకోలేని పాక్ ప్రభుత్వం మల్లా గుల్లాలు పడుతుంది. కాగా ఈ వ్యవహారంపై వచ్చే ఏడాది మొదట్లో విచారణ జరగనుంది. లాహోర్లోని షాద్మాన్ చౌకకు భగత్ సింగ్ పేరు పెట్టాలని స్థానిక ప్రభుత్వం అప్పట్లో ప్రతిపాదించింది. దీనికి తోడు ఆ కూడలిలో సింగ్ విగ్రహం ప్రతిష్ఠించాలని భావించింది. అయితే ఓ రిటైర్డ్ మిలిటరీ అధికారి ప్రతిఘటనతో ప్రతిపాదన రద్దయింది. అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ ఈ నిర్ణయాన్ని లాహోర్ హైకోర్టుకు తెలియజేశారు. ఇది కాస్త అప్పట్లో పాకిస్తాన్లో న్యాయ రాజకీయ వివాదాలు మరింత రెట్టింపయ్యేందుకు కారణమైంది. భగత్ సింగ్ పేరిట షాద్మాన్ చౌకకు నామకరణం చేయాలని లాహోర్ నగరపాలక సంస్థ ప్రతిపాదించింది. రిటైర్డ్ కమాండర్ తారిక్ మజీద్ కూడా గవర్నమెంట్ కు సలహా ఇచ్చే కమిటీలో భాగంగా ఉన్నారు. ఆయన ఈ ప్రతిపాదనకు వ్యతిరేకంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భగత్ సింగ్ ను విప్లవకారుడుగా కాకుండా ఓ నేరస్తుడిగా అభిప్రాయపడ్డారు. బ్రిటిష్ పోలీస్ అధికారిని హతమార్చడంతో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఉరితీయపడ్డారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇవి రాజకీయంగా హీట్ పెంచాయి. అక్కడతో ఆగకుండా భగత్ సింగ్ సిద్ధాంతాన్ని మజీద్ విమర్శించారు. షాద్మన్ చౌక్కు ఆయన పేరు పెట్టడం, అక్కడ ప్రతిమను ప్రతిష్ఠించకూడదంటూ రిపోర్ట్ ఇచ్చారు. ఈ తరహా చర్యలు ఇస్లాంకు వ్యతిరేకమన్నారు. ఇస్లామిక్ ఐడియాలజీ మరియు పాకిస్తాన్ సాంస్కృతిక భగత్ సింగ్ ఫౌండేషన్ వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లు ఆరోపించారు. ఆ సంస్థను దేశం నుంచి బహిష్కరించాలని కోరారు. మజీద్ వ్యాఖ్యలపై Bhagat Singh memorial foundation chairman Rashid Qureshi తీవ్రంగా నిరసన వ్యక్తం చేశారు. భగత్ సింగ్ తో పాటు తమ సంస్థపై ఆయన చేసిన కఠిన ఆరోపణలకు లీగల్ నోటీసులు పంపించారు. సింగ్ పై ఆయన అభిప్రాయాలు సరికాదంటూ లాహోర్ హైకోర్టులో ఖురేషీ పిటిషన్ ఫైల్ చేశారు. కాగా షాద్మాన్ చౌక్ నామకరణపై ఇప్పటికీ న్యాయ పోరాటం కొనసాగుతూనే ఉంది.